కార్తీక దామోదర కర్పూరారతి కరుణతోడగై కొని దీవించుమయ్యా స్వామి, కరుణతోడగై కొని దీవించుమయ్యా. కార్తీక దామోదర కర్పూరారతి కరుణతోడగై కొని దీవించుమయ్యా స్వామి, కరుణతోడగై కొని దీవించుమయ్యా. శంకు చక్రధారుడా శ్రీలక్ష్మీ రమణుడా శీఘ్రఫలదాయక శ్రీనారాయణ. శంఖచక్రధారుడా శ్రీలక్ష్మీ రమణుడా శీఘ్రఫలదాయక శ్రీనారాయణ. శిరసు వంచి దండమును పెట్టెదమయ్యా స్వామి, శిరసు వంచి దండమును పెట్టెదమయ్యా. కార్తీక దామోదర కర్పూరారతి కరుణతోడగై కొని దీవించుమయ్యా స్వామి, కరుణతోడగై కొని దీవించమయ్యా. క్షీరాబ్దిశయన శ్రీ గరుడ వాహన గడియ గడియకు నిన్ను స్మరించెదా. క్షీరాబ్దిశయన శ్రీ గరుడ వాహన గడియ గడియకు నిన్ను స్మరించెదా. గండాలు బాపి మమ్ము కావుమయ్య స్వామి, గండాలు బాపు మమ్ము కావుమయ్యా. కార్తీక దామోదర కర్పూరారతి కరుణతోడగై కొని దీవించుమయ్యా స్వామి, కరుణతోడగై కొని దీవించుమయ్యా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అందరీ దైవము నీవేనయ్యా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అందరీ దైవము నీవేనయ్యా. అండగా నీవు మాకు ఉండాలయ్యా స్వామి, అండగా నీవు మాకు ఉండాలయ్యా. కార్తీక దామోదర కర్పూరారతి కరుణతోడగై కొని దీవించుమయ్యా స్వామి, కరుణతోడగై కొని దీవించుమయ్యా. పారిజాత పూలు తెచ్చి పూజించెదా, తులసీదళ మాలలతో నిన్ను కొలచెదా. పారిజాత పూలు తెచ్చి పూజించెదా, తులసీదళ మాలలతో నిన్ను కొలచెదా. పాలింపకరావయ్యా పరంధాముడా స్వామి, పాలింపకరావయ్యా పరంధాముడా. కార్తీక దామోదర కర్పూరారతి కరుణతోడగై కొని దీవించుమయ్యా స్వామి, కరుణతోడగై కొని దీవించుమయ్యా. జనులంతా నిన్ను నమ్మి ఉన్నారయ్యా, జగమంతా నీవు నిండి ఉన్నావయ్యా. జనులంతా నిన్ను నమ్మి ఉన్నారయ్యా, జగమంతా నీవు నిండి ఉన్నావయ్యా. జగన్నాటక సూత్రధారి నీవేనయ్యా స్వామి, జగన్నాటక సూత్రధారి నీవేనయ్యా. కార్తీక దామోదర కర్పూరారతి కరుణతోడగై కొని దీవించుమయ్యా స్వామి, కరుణతోడగై కొని దీవించుమయ్యా.